హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తిరుపతిలోని SV zoological park వచ్చినాను. రండి, ఈ పార్క్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. అండి టికెట్ ఎంత?
70 రూపాయలు అండి ఒక్కరికి.
70 రూపాయలు.
ఎన్ని?
ఒకటి.
మీరు ఒక్కరే వచ్చినారా? ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ card, driving licence
ఉందా?
ఏమండి?
సింగిల్గా వస్తే అలో చేయరు సార్.
అట్లా
ఐడి ప్రూఫ్ ఏదైనా ఒకటి చూపించండి.
చూపించమంటారా?
గేట్లో చెకింగ్ అడిగితే చూపించండి.
జూకి సింగిల్గా చూడడానికి వస్తే మన ఐడి కార్డు ఏదో ఒకటి, ఆధార్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ చూపించాల్సి ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకోండి ఇక్కడ విజిట్ చేసేవాళ్ళు. అది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, మనం వచ్చింది. సో పార్క్లోకి ఎంటర్ అయిపోయాం ఇప్పుడు. బబూన్ ఎంట్రన్స్లోనే ఒక పెద్ద బబూన్ ఉంది ఇక్కడ చూడండి. ఫ్రెండ్స్, ఈ జూ తిరుపతి పట్టణానికి చాలా దగ్గరలోనే ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 14 కిలోమీటర్లు ఉండవచ్చు దాదాపుగా. ఈ జూ చాలా పెద్దది ఫ్రెండ్స్. 2.5 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అదే 2.5 కిలోమీటర్లు మళ్ళీ వెనక్కి చూసుకుంటూ తిరుక్కుంటూ రావాల్సి ఉంటుంది. కాబట్టి వీడియో పెద్దదవుతుంది కాబట్టి 2 పార్ట్లుగా చేస్తున్నాను. ఎంట్రన్స్లోనే మనకి రైట్ సైడ్ జింకల పార్క్ ఉంది. జింకలు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి, మేత మేస్తున్నాయి. దగ్గరకు వెళ్ళి చూపిస్తాను చూడండి. స్ప్రింక్లర్లోంచి నీళ్లు తాగుతున్నాయి జింకలు చూడండి. జింకలు అంటారా దుప్పులు అంటారా వీటిని నాకు తెలియదు, మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఇటుపక్క ఒకటి ఉంది. ఫ్రెండ్స్, ఈ తాబేలు చూడండి, దీన్ని నక్షత్ర తాబేలు అంటారంట. ఫ్రెండ్స్, ఇంత పెద్ద పార్క్ నడిచి తిరగాలంటే నా వల్ల కాదు. అక్కడ ఏదో బ్యాటరీ కార్ ఉంది, ఆ బ్యాటరీ కార్ ఎక్కి దాన్ని తిరిగేసి దాని ద్వారా చూపించేస్తాను మొత్తం జూని. చూద్దాం బ్యాటరీ కార్కి ఛార్జ్ ఎంత. ఫ్రెండ్స్, అది నేను వచ్చిన దారి, ఎంట్రన్స్ అటు నుంచి ఒకటి చూసాము చూడండి. ఇటుపక్క జింకలు, ఇలా రైట్ సైడ్లో మనం ఇలా వచ్చామంటే అన్ని వరుసగా బ్యాటరీ కార్లు పెట్టున్నారు ఇక్కడ. ఓకే, టూ వీలర్స్ కూడా రెంట్కి ఇస్తున్నారు. ఎంతో కనుక్కుందాం. ఫ్రెండ్స్, జూ లోపల అయితే ఎలక్ట్రిక్ టూ వీలర్స్ ఉన్నాయి. 1 అవర్కి 250 రూపీస్ అంటున్నారు. లోపల తీసుకొని తిరగచ్చు బ్రహ్మాండంగా, నడక తప్పుతుంది మీకు. ఫ్రెండ్స్, ఇక్కడైతే బ్యాటరీ కార్లకి చూడండి వరుసగా నిలబెట్టున్నారు బ్యాటరీ కార్లని. పెద్దవాళ్ళకైతే 70 రూపాయలంట, పిల్లలకి 50 రూపాయలు. సో ఈ రైడ్ ఎక్కి తిరిగి చూసేద్దాం ఒకసారి. నేనైతే 70 రూపీస్ టికెట్ తీసుకున్నాను, బయలుదేరాను బ్యాటరీ కార్లో రైడు. ఈ రైడ్లో మీకు ఇంత ఇంత విషయాలు చూపిస్తాను చూడండి. ఒకసారి బ్యాటరీ బండి ఎక్కిన తర్వాత మనల్ని తీసుకొని ఒక మంచి మెయిన్ స్పాట్లో వదిలిపెడతారు. అక్కడి నుంచి అవి చూసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత అక్కడి నుంచి మనల్ని పిక్ చేసుకొని మళ్ళీ ఇంకొక స్పాట్లో తీసుకెళ్ళి వదిలిపెడతారు. అక్కడ చూడాల్సినవన్నీ తిరిగి చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక చోటుకు తీసుకెళ్తారు. అలా మనల్ని ఎగ్జిట్ వరకు, అంటే స్టార్టింగ్ పాయింట్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి వదిలిపెడతారు ఫ్రెండ్స్. ఇది కూడా ఒక జింకల పార్క్. ఇది దీంట్లో కూడా జింకలు చాలా పెద్ద సంఖ్యలోనే ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో జింకలు, చాలా చక్కగా ఉంది కదా. మొదటి స్పాట్లో భాగంగా మాకు రకరకాల రామచిలుకలు, దుప్పులు ఉన్న ప్లేస్లో వదిలిపెట్టారు. రండి దుప్పుల్ని రామచిలుకల్ని చూద్దాం. రండి, సాంబార్లు అంటారంట వీటిని. ఎంతెంత పెద్దవి ఉన్నాయో, రెస్ట్ తీసుకుంటున్నాయి.
काय माहित बारशिंगा असे हे फुटलेले असतात त्यांचे.
मला जायचं.
जा भेटून ये त्याला.
सांबर डिअर, सांबर डिअर बारसिंग.
चला ना.
240 246.
ఫీస్ ఎంట్రీ అంట నెమళ్ళు అవి, వాటిని చూడడానికి వెళ్తున్నాను లోపలికి ఇప్పటికి. రండి, తెల్ల నెమలి ఫ్రెండ్స్ ఇది చూడండి ఎంత బాగుందో. ఇది సాధారణమైన నెమలి అంటున్నారు, భారతీయ నెమలి. ఫ్రెండ్స్, దీనిని సిల్వర్ పీసెంట్ అని పిలుస్తారు. అంటే తెలుగులో వెండి నెమలి అని అర్థం. చూడండి దాని వీపంతా వెండి రంగులో ఎలా దగదగా మెరిసిపోతుందో. ఈ నెమలి చూడండి, ఇది ఒక విచిత్రంగా ఉంది. ఇక్కడ రకరకాల నెమలి జాతులు ఉన్నాయి. ఇది ఒక రకమైన జాతి.
లేడీ అమ్హర్ట్స్ ఫీజెంట్ అంటే చూడండి, ఈ నెమలు చూడండి ఎంత అందంగా ఉందో. ఫస్ట్ పాయింట్లో రకరకాల నెమళ్ళను చూసుకున్న తర్వాత మమ్మల్ని తీసుకుని లైన్ సఫారీ దగ్గరికి తీసుకెళ్తున్నారు. అక్కడ లైన్ సఫారీ చూద్దాం రండి ఫ్రెండ్స్. మనము లైన్ సఫారీకి వెళ్ళే దారిలోనే మనకి నీలో రంగు ఆవులు కనిపించాయి. చూడండి ఎంతెంత పెద్దవి ఉన్నాయో ఆవులు. అడవి జాతికి సంబంధించినవి, నీలం రంగులో ఉంటాయంట. నీలం రంగులో ఆవులు అంటారు వీటిని. చూడండి, ఇవి చూసుకుంటూ మనం లైన్ సఫారీ దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు లైన్ సఫారీ దగ్గర దాని టికెట్ ఎంతో అది మీకు వివరాలు మీకు చెప్తాను ఫ్రెండ్స్.
నీలం ఆవులా అవి?
చూడండి, చూసారా, నీలం రంగు ఆవులు అన్నమాట. లైన్ సఫారీ అంట ఫ్రెండ్స్, పోదాం లోపలికి. మనిషికి 50 రూపాయలు టికెట్. చూద్దాం, కిటికీ దగ్గర కూర్చొని సింహాలు పులుల్ని చూసేదానికి ట్రై చేద్దాం. టికెట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, వెయిట్ చేస్తున్నాను. అంటే మినిమం 15 మంది ఉండాలంట. ఆ 15 టికెట్లు వచ్చే వరకు వెయిటింగ్లో ఉండాలి, తప్పదు. అది వచ్చిన తర్వాత మనల్ని లోపలికి తీసుకెళ్తారు. సఫారీ లోపలికి వెళ్ళేటప్పుడు 2-3 సెక్యూరిటీ గేట్లు ఉంటాయి. చాలా పకడ్బందీగా ఉంటుంది. మొత్తం చూపిస్తాను చూడండి. ఎంట్రన్స్లో బ్యాటరీ కార్కి మనం టికెట్ తీసుకుంటే ఈ మాదిరి చేతికి ఒక ట్యాగ్ కడతారు ఫ్రెండ్స్. అది తీసుకొని మనం జూ లోపల ఎన్ని బ్యాటరీ కార్లు అయినా మారుతూ ఉండొచ్చు, మనం చూసుకుంటూ వెళ్తూ ఉండొచ్చు. మన కారు కానీ ఉంటే ఫ్రెండ్స్ 750 రూపాయలు కట్టామంటే కారుకు ఫీజు. చక్కగా మనం కారు లోపల కూర్చొని హాయిగా ఈ జూ అంతా తిరిగి చూడొచ్చు మనము. మొత్తానికి సఫారీ వ్యాన్ ఎక్కేసాను ఫ్రెండ్స్, మనల్ని తీసుకెళ్తున్నారు ఇప్పుడు. ఇక్కడ 2-3 సెక్యూరిటీ గేట్లు ఉంటాయని చెప్పాను కదా, ఫస్ట్ సెక్యూరిటీ గేట్ దగ్గరికి వెళ్తున్నాము. వ్యాన్ లోపల పిల్లలు పెద్దలు అందరూ చాలా యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నారు లైవ్లో బయట తిరిగే సింహాలు పులుల్ని చూడాలని. చూడండి ఫ్రెండ్స్, మనం వెళ్తున్నాం లోపలికి. మనం మొదటి గేటు దాటబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఫస్ట్ గేట్ ఇది. దీని తర్వాత సెకండ్ గేట్ ఉంటుంది. ఈ 2 గేట్లను దాటుకొని లోపలికి వెళ్తే అక్కడ సింహాలు ఓపెన్ ప్లేస్లో తిరుగుతూ ఉంటాయి, మనం చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా పెద్దదవబోతుంది కాబట్టి దీన్ని 2 పార్ట్లుగా చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోని పూర్తిగా చూడండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనం సెకండ్ గేట్ దగ్గరికి వచ్చాము ఇప్పుడు. ఎన్ని మోటరైజ్డ్ గేట్స్ అన్నమాట. అలా ఓపెన్ అవుతూ ఉంటాయి ఆటోమేటిక్గా వాళ్ళు స్విచ్ నొక్కితే. చూసారా, మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే ఇంకా ఓపెన్ ప్లేస్లో సింహాలు, పులులు కనిపిస్తూ ఉంటాయి మనకి. అవి మనం చూడొచ్చు. ఈ వీడియోలో అన్నీ చూపించాలంటే లెంగ్తీ ఎక్కువ వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఇంకా వింత వింత విషయాలు సెకండ్ పార్ట్లో ఉంటాయి. తప్పక సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్.